మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ వారి నూతన బ్రాంచెస్ ప్రారంభం అతి త్వరలో జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి ఇరవైన, మన వైజాగ్ లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విచ్చేయండి.
దక్షిణాసియా, ఆగ్నేయాసియా దేశాలతో పోలిస్తే భారత్ పైనే అమెరికా సుంకాలు తక్కువగా ఉండడం దేశీ ఎగుమతిదారులకు కలిసి రానుంది. ఇక నుంచి ఆయా దేశాల ఉత్పత్తులకు భారత్ గట్టి పోటీ ఇవ్వనుంది. బంగ్లాదేశ్, Pakistan, చైనాలతో పోలిస్తే భారతీయ ఉత్పత్తులే అమెరికాలో చౌకగా లభించనున్నాయి. ఫలితంగా భారత్లోని కార్మిక ఆధారిత రంగాల్లో ఉపాధి అవకాశాలు పెరగనున్నాయి. ఉత్పత్తి పెరిగితే దేశ ఆర్థిక చక్రం మరింత జోరందుకుంటుంది.
భారత్కు చెందిన వస్తువులపై సుంకాలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పద్దెనిమిది శాతానికి తగ్గించారు. దీంతో ఆసియాలోని ప్రధాన ఆర్థిక వ్యవస్థలతో పోలిస్తే భారత్పైనే అమెరికా సుంకాలు తక్కువగా ఉన్నాయి. పొరుగు దేశాలతో పోల్చినా భారత్కే అనుకూలంగా ఉంది. బంగ్లాదేశ్, Pakistan ఉత్పత్తులపై అమెరికా సుంకాలు ఇరవై, పంతొమ్మిది శాతంగా ఉన్నాయి. ఆగ్నేయాసియా దేశాలైన మలేషియా, కంబోడియా, థాయిలాండ్పై పంతొమ్మిది శాతం సుంకాలున్నాయి. చైనాపై ఏకంగా ముప్పై నాలుగు నుంచి ముప్పై ఏడు శాతం సుంకాలున్నాయి. భారత్పై పద్దెనిమిది శాతం సుంకాలే ఉండడంతో ఆయా దేశాలు అమెరికాకు ఎగుమతి చేసే ఉత్పత్తులకు భారత్ గట్టి పోటీ ఇవ్వనుంది. సుంకాల తగ్గింపుతో భారత్ నుంచి అమెరికాకు బియ్యం, రొయ్యలు, దుస్తులు, రత్నాభరణాలు, పాదరక్షల ఎగుమతులు పెరగనున్నాయని నిపుణులు విశ్లేషిస్తున్నారు. సుంకాల తగ్గింపు భారత్కు కలిసి రానుందని ఇండియన్ రైస్ ఎక్స్పోర్టర్స్ ఫెడరేషన్ తెలిపింది. గతంలో భారత్పై యాభై శాతం సుంకాల కారణంగా Pakistan, థాయిలాండ్ నుంచి పోటీ ఉండేదని, తాజా ఒప్పందం వల్ల దేశీయ బియ్యానికి గిరాకీ మరింత పెరుగుతుందని వెల్లడించింది. సుంకాల తగ్గింపు వల్ల వస్త్ర, రత్నాభరణాలు, తోలు పరిశ్రమ వంటి రంగాలు ప్రయోజనం పొందనున్నాయని ఫిక్కీ ప్రెసిడెంట్ అనంత్ గోయంకా తెలిపారు. వాణిజ్య ఒప్పందం ఖరారైతే భారత్ అమెరికా మధ్య వ్యూహాత్మక ఆర్థిక బంధానికి మార్గం సుగమం అవుతుందని సిఐఐ అధ్యక్షుడు రాజీవ్ మిమాని అన్నారు. అటు భారత్కు అమెరికా అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్యం నూట ఇరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లుగా ఉంది. ఇందులో భారత్ అమెరికాకు ఎనభై ఏడు పాయింట్ మూడు బిలియన్ డాలర్ల విలువైన వస్తువుల్ని ఎగుమతి చేసింది. అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టాక ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం విషయంలో ఒడిదుడుకులు చోటు చేసుకున్నాయి. ట్రంప్ విధించిన సుంకాలు, ప్రతీకార సుంకాల కారణంగా ఇరు దేశాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. అయితే తాజాగా సుంకాల తగ్గింపుతో ద్వైపాక్షిక ఒప్పందానికి చేరువయ్యాయి. త్వరలోనే ఇరు దేశాలు వాణిజ్య ఒప్పందంపై సంతకాలు చేయనున్నాయి.